ఎంతసేపు మగ్గినా కూడా కొద్దిగా నిమ్మ నిమ్మలేదు.
ఇంకా మళ్ళీ మార్చి పెట్టాల్సింది. కిందకి దించితే పోయేది. కిందకి పెట్టినట్టయితే ఇంకో 2 నిమిషాలు.
Welcome back to Bammagari Muchatlu.
కోడిగుడ్లు మరీ ఏందో చెన్నై రెండో రకాలు తెస్తున్నారు. రెండో రకాలు కోడిగుడ్లు మరీ ఇంత చెన్నై తెస్తున్నారు.
అదే చెన్నై తెచ్చారు.
మనకాడ గుంటూరులో ఎట్టుండి కోడిగుడ్లు.
ఇప్పుడు దాకా ఎన్ని చూస్తా వాళ్ళు ఇదివరకు చేసినాయి. ఈ ఎండలకి ఎంత పెందలాడి ఆడ పెట్టినా వేడివేడిగా కాలిపోతుంది అన్నం. కూర ఎట్టుంది? ఉప్పు కారం సరిపోయిందా?
సరిపోయింది.
కోడిగుడ్డు పులుసు వేసుకున్నారు ఇట్టాగ ఇద్దరు ఒకళ్ళు భార్యాభర్తలు. కోడిగుడ్డు అంటు పులుసు అని పెట్టింది.
బయట ఎండ బాగానే ఉంది. సీఎం గారు పాపం అన్నం తెచ్చుకుంటాడు పాస్.
అనంత వండి ఉంటుంది అన్నాడు. నేను వండుతానండి అంటే.
అలా ఏమైనా ఒక అన్నం పెట్టేసి సాంబార్ మిక్చర్ అన్నం.
వాళ్ళు రైతులు అంటే అచ్చమైన పొలాలు పనులు చేసుకుంటా. మీకెందుకు యూట్యూబ్ చేయాలనిపించింది అని చెప్తే చెబుతున్నారు.
చాలు చాలు.
ములక్కాయ ముక్కలు పనిమాల తెచ్చావు కదా పొద్దున్న ములక్కాయ ముక్కలు. ఇంకోటి చూద్దామని
చాలులే. చాలులే.
చాలా.
చాలే. సుబ్బారావు వాళ్ళలాగా కత్తి పులుపు బాగానే వేస్తున్నట్టున్నారు ఈ మధ్య.
ఇప్పుడా సుబ్బారావు లాగా వాళ్ళు ఇదివరకు నిజమే, వాళ్ళు అసలు తెల్లారిపోయేవాళ్ళం పుల్లగా.
వాళ్ళ ఇంటికి కూడా ఒకసారి వెళ్తే మనం పులుపు ఆ సాంబార్ ఇట్టాగే ఉంది.
అబ్బో పులుపు రెడ్డు. అటైతే ఇంకొంచెం వాటర్ ఎత్తే తగ్గుద్ది.
వాటర్ వేసి కొద్దిగా ఉప్పు వేస్తే ఎక్కువ కాకపోయినా కొంచెం నా పులుపు తగ్గింది. అంతేం లేదులే, మనది ఒక రకంగా ఉంది, అంత పులుపు ఏం లేదు.
వాళ్ళే మరీ పులుపు ఎక్కువ.
కామెడీగా ఏదో ఒకటి మాట్లాడుకుంటా నలుగురు కూర్చుని భోజనాలు చేస్తా. పెద్ద ఫ్యామిలీ వాళ్ళు అవి ఎక్కువ లాంగ్ వీడియోలు.
హ్మ్. అదే. అదే.
ఒక భార్యాభర్తలు అయితే ఫస్ట్ ఫస్ట్ మేము సింపుల్గా ఎట్ట చేసినా మేము ఒక ఫోన్ ఉంటే చాలు, డబ్బులు వచ్చిన తర్వాత కొనుక్కున్నామన్నీ. హైదరాబాద్లో బిగ్ బాస్ పెట్టారు కదా, అక్కడికి వెళ్ళేవాళ్ళు అంటే వాళ్ళు బయటకు వచ్చే టైంకి భార్యాభర్తలు ఇద్దరు 12 1 గంటకు బయటకు వచ్చేవాళ్ళు అంట వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళతో ఇంటర్వ్యూ తీసుకునేవాళ్ళంట ఒక్కోసారి. ఇంటికి వచ్చేటానికి మళ్ళీ తెల్లారి 4 అయ్యేదంట, 5. 2020 నుంచి పెట్టారంట వాళ్ళు. తెలిసిన వాళ్ళకి చూపిస్తా ఉన్నాను. కొత్త వాళ్ళు అయితే 1000 సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఏదో పంపిస్తారు మీకు యూట్యూబ్ వాళ్ళు, అడ్రస్సులు అవి పెట్టుకోవాలి. కళ్ళు కాళ్ళు లేని వాళ్ళని కట్టి బాగా చూడటం. వాళ్ళంట రైతులు, పల్లెటూరు రైతులు అంటే ఇట్టాగే ఎప్పుడు కొద్దిగా కళ్ళు కాళ్ళు లేని వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకి ఏదో ఒకటి ఇచ్చి రావడం, అవి వీడియోలు తీసేవాళ్ళంట హెల్పింగ్గా.
హ్మ్.
అవి నచ్చి హైదరాబాద్ నుంచి ఒక ఆయన వచ్చాడు వాళ్ళ దగ్గరికి వెతుక్కుంటా.
అన్నం బాగా పోసేసినట్టుండవు వాళ్ళ.
ఇంకొంచెం పెట్టేదా పెరుగులోకి?
వద్దొద్దు. వద్దాం. కాస్త తక్కువ వేయొచ్చుగా. ఊరికే ఎక్కువ వేసుకుంటా.
సరే చూద్దాం, మరీ ఎక్కువ ఉండేటట్టుంటే మామిడికాయలు కొంచెం చింతపండు పులుసు కలిపి పెట్టి ఉంచి పొద్దున్నే తిరగమాత.
చాలులే.
ఒక్కో రోజేమో మరీ తక్కువ పడితే చాలదు, ఒక్కో రోజేమో అట్టా ఏందో మరి వేసేదేమో కొలత ప్రకారమే, అర్థం కాదు. తినే వాళ్ళకి ఇది మరీ అంత ఎక్కువ కాదు కానీ కాకపోతే ఇప్పుడు వాళ్ళలాగానే ఉండే.
సుబ్బారావు ఎప్పుడు గ్యాస్ గ్యాస్ అనేవాడు. అట్లా పులుపు తినేమో. కొంచెం తగ్గాలి చింతపండు పప్పుచారులు.
పెరుగు కూడా పులిపే.
వచ్చిందా? ఏ అది మామూలుగా 12ంటికల్లా లోపల వేసానే.
నేను సూర్యకుమార్ యాదవ్ని మాట్లాడుతున్నాను. నేను నా మొదటి కోచ్ అశోక్ అస్వల్కర్ సార్ మీతోనే ప్రయాణం చేస్తున్నాను. Thank you sir for everything.
గన్నిపెంటాళ్ళు అది నవమికి పేటల మీద కూర్చునేటప్పుడు పిలుస్తారు.
పిలవకుండా ఎట్టుంటారే?
అదే.
1000 రూపాయలు ఎంత ఇవ్వాలి? పోయినసారి కూడా 1000 ఇచ్చాం. తక్కువ ఇస్తున్నారు అది ఇది అనుకుంటున్నారంట. ఎవరి కెపాసిటీ వాళ్ళకి ఇస్తారు, ఇవ్వాలి.
దేవుడిది ఎవరి దగ్గర ఎంత శక్తి ఉంటే వాళ్ళు ఇస్తారు.
అదే.
వాళ్ళు అంటే ఇస్తారా? మన శక్తి అది, మన శక్తి అది. 1000 రూపాయలు తక్కువ ఎట్టయిద్ది? మనకి ఎక్కువే అవుతుంది. మూత పెట్టుకొస్తాను నేను, నువ్వు కూడా పెట్టుకుంటావు మూత. అంత ఎక్కువే లేదులే, మాట్లాడాలి సరిపోద్దిగా. సీమ గారు తింటే బాగుండేది పాపం, మరి తినకపోయా.
ఎందుకు?
కాలిపోతుంది వేడివేడిగా రైస్ కుక్కర్లో.
ఆపు అది చేసుకో ఆపు. అన్నం తీయంగానే ఎమ్మటే ఆపుతూ ఉండు.
ఆపేస్తా. ఆడేంటంటే మంచాల మీద కూర్చోవాల్సి వస్తుంది. ఆ ఇంట్లో మంచాల మీద బాగాలేదు, యూట్యూబ్లో చూపించటం రోజు.
ఇక నేను తెచ్చినాక ఎవరు అడగలేదు నిమ్మకాయలు.
ఆహా, ఇవాళ ఇంకెవరు రాలేదు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్నం తినటం అయిపోవచ్చింది. గాలే రావట్లే, చెమటలు కారిపోతుంది. ఆయన తిని వెళ్ళిపోయాడండి, అయిపోయింది. నాది కూడా అయిపోవచ్చింది. ఈ ఎండలకు అయిపోతుంది. ఈ.